అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. సుశీర్రా, నేను ఆనాడే చెప్పిన, నేను మళ్ళీ చెప్తున్నా. మా వరంగల్ జిల్లాలో చాలా మంది కవులు కళాకారులు ఉంటారు. గట్లనే మన తెలంగాణ గడ్డ మీద కూడా వేల మంది లక్షల మంది కవులు కళాకారులు ఉన్నారు. లక్షల మంది అని చెప్తా, ఎందుకంటే పేరు వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే పేరు రాకుండా బయట సమాజానికి తెలియకుండా ఉండేటోళ్ళు కూడా కోట్ల మంది ఉంటారు. సో అందుకే నేనేమని చెప్తున్నా, గీడ వడ్డంక ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు చూడుర్రి ఒక్కసారి. ఇది బొమ్మ కాదు, నేను మళ్ళీ చెప్తున్నా, మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మన తెలంగాణ తల్లి, మన తల్లిని మన తల్లిని అనాథగా ఇక్కడ ఎట్లయితే అగౌరవపరిచి ఇట్లా ఎట్లయితే విగ్రహాన్ని నేలమట్టం చేసిల్లో ఈ హైదరాబాద్ను కూడా దెబ్బతీసే ప్రయత్నం జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ తల్లి మీద ప్రేమ లేనోడికి ఈ తెలంగాణ ప్రజల మీద ఏం ప్రేమ ఉంటుంది అని నేను అడుగుతున్నా. కాంగ్రెస్ తల్లిని గౌరవించలేని సర్కార్ గంతే అయిపోయింది. ఇక చూడుర్రి, వైభవో వైభవోపేతంగా తెలంగాణ ఘనచరిత్రకు ప్రతిగా ఉన్న తెలంగాణ తల్లి రూపాన్ని మార్చింది మార్చేసింది రేవంత్ ప్రభుత్వం. బదులుగా కాంగ్రెస్ తల్లిని బలవంతంగా ప్రజలపై రుద్దింది, అసలు రూపాన్ని అవమానపరిచింది. పోనీ ఆ కాంగ్రెస్ తల్లినైనా ప్రభుత్వం గౌరవించిందా అంటే అదే లేదు. ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమ్మిట్ కోసం తీసుకొచ్చిన విగ్రహం అవసరం తీరాక ఇలా నిర్దాక్షిణ్యంగా పారేసింది. గౌరవించలేని వాళ్లకు ఏ తల్లి అయినా ఒకటే, అధికారం తలకెక్కితే అనునిత్యం రాష్ట్రానికి అవమానమే. కాంగ్రెస్ ఏలుబడిలో తెలంగాణ పరిస్థితికి అద్దం పడుతుంది ఈ చిత్రం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ తల్లి రూపాన్ని మార్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. దాని తర్వాత కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చింది అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఆరోపణ. అయితే ఈ తెలంగాణ తల్లి ఫస్ట్ తెలంగాణ ఉద్యమం చేసినోడికి తెలంగాణ రాష్ట్రం గురించి తెలుస్తుంది. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్రలు చేసి పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలు పరిష్కరించాలంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన భౌగోళిక ఆర్థిక స్థితిగతులు అన్నీ తెలిసి ఉండాలి ఒకటి. రెండో విషయం ఏంటంటే ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఈ తెలంగాణ తల్లి ఏంది అంటే ఇది విగ్రహం కాదురా నా తల్లిరా అని భావన రావాలి. భావన రావాలంటే ఈ తెలంగాణ రాష్ట్రం మీద ప్రేమ ఉండాలి. ఇవన్నీ ఉండాలంటే పూర్తి స్థాయిలో ఆయన ఏమై ఉండాలి, మీకు అర్థమయ్యే ఉంటుంది, ఆదాయం ఉండాలి. సో ఈరోజు తెలంగాణ తల్లిని ఇంత గౌరవిస్తా, ఇంత అగౌరవపరిచి గౌరవం లేకుండా ఇష్టానురీతిగా ఇంత ఘోరంగా ఇంత దారుణంగా పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే మన తెలంగాణ తల్లిని ఇంత నా భాషలో మన తెలంగాణ యాసలో భాషలో చెప్పాలంటే సోయి లేకుండా సోయి మర్చి మన తెలంగాణ తల్లిని ఇట్లా పడేసిన గ్లోబల్ సమ్మిట్కు సంబంధించి ఏదో చెత్త కుప్పని వేసినట్టు వేసేసారు. ఎంత బాధాకరమైన విషయం అండి, ఎంత ఘోరమండి. మేము తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవిస్తాం, మేము ఉద్యమం.